కిందికి దిగు నాయనా ఊరికే.
కిందికి కిందికి రాని.
ఏడి అన్నాడు.
కిందికి రాని. కిందికి రాని. కిందికి రా, కిందికి రాని. కింద రాని.
అది
అటు.
చెప్పినా నీళ్ళు తక్కువ పెట్టినాయి.
శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చెల్లా వెంకటహారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా 6వ జతగా పోటీలో ఉన్నాయి. రావాలి, 8 రెడీగా ఉండాలి. శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ప్రస్తుతానికి 4వ స్థానంలో ఉన్నాయన్న ఆ జత.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకా ఆహా కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? ఏడవ జత వారు వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 8 రెడీగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి బ్రహ్మానాయుడు గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వచ్చి కాడి కట్టాలా, 8 రెడీగా ఉండాలి.
9 అన్న కంబైండ్ జతగా.
కాక ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాగా ఆహా హా హా హా. ఏడవ జత వచ్చి కాడి కట్టాలా? 8 సిద్ధంగా ఉండాలి. కేకలు విజిల్స్. ఆహా హా హా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నో అన్నా, నో. పంపినా సార్.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా హా హా హా. ఏడవ జత వచ్చి కాడి కట్టాలా? తలారి పెద్ద శరభయ్య గారు వణికందిన్నె కంబైన్, వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వారి జత.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాక ఆహా హా హా హా. ఏడో జత కాడి కట్టుకొని బయలుదేరి రావాలి. 8 రెడీగా ఉండాలి. కేకలు విజిల్స్. ఆహా హా హా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయాల, కేరింతలు కొట్టాలా? కేకలు విజిల్స్.
నవీన్ అన్న, హాయ్ అన్న.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. వచ్చే జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా కీర్తిశేషులు తప్పెట జయచంద్రుడి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తప్పెట యోహాన్ గారు తోడేండ్లపల్లి వారు 50,000 రూపాయలు మొదటి బహుమతి అందజేశారు. వారి చేతుల మీదుగా వచ్చే జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఈ యొక్క క్రైస్తవ సంఘ పెద్దల ఆహ్వానం మేరకు ఆహ్వానిస్తున్నాం. అలాగే భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తిరుపతి రెడ్డి అన్న హాయ్ అన్న.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 50 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది ఈ రౌండ్ లో. ఆహా, ఏడో జత తలారి పెద్ద శరభయ్య గారు వనికందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వారు కంబైన్డ్ జతగా బయలుదేరి రావాలి. వచ్చి కాలి కట్టాల.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
జాకిర్ అన్న హాయ్ అన్న, సాయి లతేష్ అన్న హాయ్.
కాక ఏడో జత వారు పోటీకి రెడీగా వచ్చేసినారు. 8 సిద్ధంగా ఉండాలి. 5 నిమిషాలు సమయం. కాక బార్డర్ లైన్ గమనించుకోవాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల సమయం. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వస్తే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి 55 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాల సమయం.
55, 55.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వస్తే ప్రస్తుతానికి మూడో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఏడో జత పోటీకి సిద్ధంగా వచ్చినారు. 8 రెడీగా ఉండాలి.
సల్లువా సల్లువా.
సమయం 2 నిమిషాలు ఉన్నది. కేకలు విజిల్స్.
గాలి మిషన్ కృష్ణ హాయ్ అన్న.
ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
అనుకునే పోతుంది అది. ఇప్పుడు 55 అడుగులు వచ్చే రెండో స్థానం.
సమయం 1 నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 55 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. కాక 30 సెకండ్లు.
రెండో స్థానంలోకి వచ్చింది.
ఆహా, ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. 10, 5.
కొంచెం తీ, ఇది ఒక్క జత మళ్ళీ వస్తా.
తిని పోదామా? మా తమ్ముడు ఉన్నాడు చూడు.
ఏడి?
రే ఉన్నా కదా, లైవ్ కాడదాం. తమ్ముడు తీసాలేనా? వాని యూట్యూబ్ ఛానల్ ఏమంటే లైవ్ కట్ అవుతుంది. వన్ ఫ్యాన్ లేదా? ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ కానీ నీట్ అవుతుంది. ఇది తిని పోదామా?
చిన్ని కాడ పానం బాగాలేదు, జ్వరం వచ్చింది.
లైవ్ అయితే కాడు చెప్పారు కదా ఉన్నా లైవ్ అయితే కాడు. హైట్ ఫ్యాన్ తీసుకోవాలా? అంత కష్టమా? చిన్న
ఇది ఇంకా లేదు హైట్.
ఇది 1600.
పట్టరణ
26.
26.
ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకటహారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల లాగిన దూరం 3638 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరో జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 250 కోట్లు పొడవులో 14 రౌండ్లు పూర్తిగా లాగి 15వ రౌండ్లో 138 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆరో జత రెండు.